నమస్తే అండి. టోస్ట్‌మాస్టర్స్ ఇంటర్నేషనల్ అనేది పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో స్టా స్థాపించారు. అది యునైటెడ్ స్టేట్స్లో స్టార్ట్ చేశారు. కాకపోతే ప్రపంచంలో ఇప్పుడు నియర్లీ నూట యాభై కంట్రీస్లో టోస్ట్‌మాస్టర్స్ ఉంది. దగ్గర దగ్గరగా పదిహేడు వేల టోస్ట్‌మాస్టర్స్ క్లబ్స్ ఉన్నాయి. అసలు టోస్ట్‌మాస్టర్స్ ఏంటి అంటే, టోస్ట్‌మాస్టర్స్ ఇంటర్నేషనల్ అందరికీ పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ కానివ్వండి, కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, లీడర్షిప్ స్కిల్స్ కానివ్వండి నేర్పిస్తుంది. ముఖ్యంగా యువతకి వారి వారి ప్రొఫెషన్స్లో ఈ స్కిల్స్ చాలా అవసరం. అలాంటప్పుడు వాళ్ళకి ఎక్కడ వెళ్ళాలో తెలియదు. నేనే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే, నా కాలేజ్ అయిపోయిన తర్వాత నేను కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. నా ఫ్రెండ్ ఒకతను టోస్ట్ మాస్టర్స్ని రిఫర్ చేశాడు. అక్కడికి వెళ్ళి నేను ఒక క్లబ్లో జాయిన్ అయిన తర్వాత నేను మాట్లాడే విధానంలో నేను చాలా డిఫరెన్స్ చూశాను. ఇంతకుముందు చాలా ఇంట్రోవర్ట్గా ఉండేవాడిని, కొత్త వాళ్ళతో మాట్లాడేవాడిని కాదు. ఎప్పుడైతే టోస్ట్ మాస్టర్స్లో జాయిన్ అయ్యానో అప్పటి నుంచి I started talking to people. కొత్త వాళ్ళతో మాట్లాడడానికి నాకు భయం లేదు, స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడడానికి భయం లేదు. Now I can speak to C E O also. So I got that kind of a confidence confidence via Toastmasters. So ఇప్పుడు మన లోకల్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఒడిషా కానివ్వండి, ఛత్తీస్గఢ్ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, నాగ్పూర్ కానివ్వండి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువతకి ఇంగ్లీష్ నేర్చుకోవడం కానీ, గ్లోబల్ యాక్సెంట్ కానీ యాక్సెసిబిలిటీ ఉండదు. అంటే వాళ్ళకి ఎక్కడికి వెళ్ళి నేర్చుకోవాలో తెలియదు. అలాంటప్పుడు ఏంటంటే ఈ టోస్ట్‌మాస్టర్స్ క్లబ్లో జాయిన్ అవ్వడం వల్ల వాళ్ళకి టోస్ట్ మాస్టర్స్లో ఒక కరికులం ఉంది, కరెక్ట్గా ఎలా నేర్చుకోవాలో ఒక ఆర్గనైజ్డ్ వే ఆఫ్ లెర్నింగ్ ఉంది. దానివల్ల ఏమవుతుందంటే వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ అనేది వాళ్ళకి they have access via this Toastmasters అనమాట. అందుకని ఇప్పుడు మీరు చూస్తే కూడా ఆంధ్రప్రదేశ్లో చాలా కాలేజీల్లో, ఇంజనీరింగ్ కాలేజీల్లో టోస్ట్‌మాస్టర్స్ ఇంటర్నేషనల్ క్లబ్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ భీమవరంలో ఎస్ఆర్కేఆర్ టోస్ట్‌మాస్టర్స్ ఉంది, కాకినాడలో కైట్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్లో టోస్ట్‌మాస్టర్స్ ఉంది. అలానే ఇటువైపు వస్తే విజయవాడ వైపు విజయవాడ టోస్ట్‌మాస్టర్స్ ఉంది, గుంటూరు టోస్ట్‌మాస్టర్స్ ఉంది. ఇంకా మేము టోస్ట్ మాస్టర్స్ని ఇంకా tier two and tier three సిటీస్కి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. ఎందుకంటే ఇది చాలా ఉపయోగపడుతుంది గ్రామ మెజారిటీ గ్రామీణ యువతకి. ఎందుకంటే వాళ్ళకి ఇంగ్లీష్ నేర్చుకోవడం కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ చాలా గ్యాప్ ఉంటుంది. వాళ్ళు కాలేజ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు చాలామంది ఫెయిల్ అవుతున్నారు. ఎందుకంటే టెక్నికల్గా సౌండ్ ఉన్నా కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడం వల్ల ఫెయిల్ అవుతున్నారు. కాబట్టి ఈ టోస్ట్‌మాస్టర్స్ క్లబ్లో జాయిన్ అవ్వడం వల్ల వాళ్ళు ఈ స్కిల్స్ అన్ని నేర్చుకుంటారు అండ్ వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ని ఇంకా ఇంకా డెవలప్ చేసుకుంటారు. So once they come out of the college, they are industry ready with respect to communication and leadership skills. And ఇంకా మన కార్పొరేట్స్లో చూసుకుంటే చాలామంది వర్క్ చేస్తారు, చాలా బాగా వర్క్ చేస్తారు, కానీ వాళ్ళు ఆ వర్క్ ఎలా చేస్తారో ప్రజెంట్ చేసుకోలేరు. ఎందుకంటే due to lack of communication skill. So Toastmasters అనేది చాలా కంపెనీల్లో మనకి హైదరాబాద్లో కానివ్వండి, ఛత్తీస్గఢ్ కానివ్వండి, ఒడిషా కానివ్వండి, నాగ్పూర్ కానివ్వండి, చాలా మల్టీనేషనల్ కంపెనీస్ ఉన్నాయి. అన్నిట్లో కూడా టోస్ట్‌మాస్టర్స్ క్లబ్స్ ఉన్నాయి. ఎందుకంటే Toastmasters అనేది కేవలం ఇంగ్లీష్ ఒకటే కాదు, కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా నేర్చుకుంటాం. నేను అందరికీ సజెస్ట్ చేసేది ఏంటంటే, ఒకసారి Toastmasters మీటింగ్కి వెళ్ళండి, ఏం జరుగుతుందో చూడండి. If you feel it is really useful, you continue with Toastmasters. So ఖచ్చితంగా ఇది అన్ని రకాల ప్రజలకి ఉపయోగపడుతుంది.